ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారి జీవితంలో రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితం అనేది ఊహించని మార్పు జరగబోతుంది. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడులు అనేటివి రెండు ఉంటాయి. అవి రెండు కూడా ఒకేసారి రాబోతున్నాయి. మీకు నాలుగు రోజుల్లో శుభవార్త రాబోతుంటే, అలాగే ఒక స్త్రీ వల్ల మీ జీవితం తలకిందులు కాబోతుంది. మీరు వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. మీ కళ్ళు తెరిచి ఎప్పుడైనా చూడండి. అలాగే ముందుగా మన కర్కాటక రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత తర్వాత శుభవార్తలు ఏంటి, ఆ తర్వాత ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ మీ జీవితంలోకి ఎందుకు రాబోతుంది అనేది పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మేము మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కర్కాటక రాశి అనేది రాశి చక్రంలో నాలుగో రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాద, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజయోగం ఏడు, అవమానం అనేది మూడు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఆరు, తొమ్మిది. కలిసొచ్చే వారాలు సోమవారం, మంగళవారం, శుక్రవారం, ఆదివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ వీరు ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కర్కాటక రాశి వారికి స్టార్ నెంబర్ అనేది రెండు అనమాట. అలాగే ఒక్కొక్క నక్షత్రం జాతకులతో ఒక్కొక్క ఉంగరం ధరించడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది. కర్కాటక రాశి నక్షత్రాలకి పునర్వాసు నక్షత్రం వాళ్ళకి పుష్యరాగ ఉంగరం, పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఇంద్రనీల ఉంగరం, అశ్లేష వారికి పచ్చల ఉంగరం ధరించడం వలన ఉన్నత పదవులు పొందుతారు. ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఆ స్త్రీ ఎవరో మీకు తెలుస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి ఈ మీరు అనుకున్నట్టుగా జీవితం అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకి వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. అంటే గతంలో వ్యాపారాలు పెట్టుకున్న పెట్టుబడులన్నిటికీ కూడా ఆర్థిక లాభాలు అనేటివి ఆర్థికంగా ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు గమనించవలసి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారి డబ్బుల్ని ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధన లాభాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడుతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి అది చూసినప్పటి నుంచి మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒక్కసారిగా ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. కొంతమంది మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటారు. అలాగే అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టినవైన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు. ఎందుకు అంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు కాబట్టి, అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏం చే పుణ్యం చేసుకున్నారో తెలియదు కాబట్టి ఇప్పుడు వీరికి మాత్రం అదృష్టం వచ్చిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు నమ్మలేరు కూడా. ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుందని చెప్పి పడిపోతారు కూడా. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధనైతే చూపుతుంటారు. తామైతే ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాన్ని చూసుకొని మురిసిపోతుంటారు. ఇక ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులని చెప్పుకోవాలి. వీరు మేధావులుగా సమాజంలోని గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలోని అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో పుట్టిన వారు ఆరోధిస్తారు. మీరు ఎప్పుడు కూడా విజయ పథకంలో నడవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తుంటారు. విజయాన్ని సాధించాలని చూస్తుంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరన్నమాట. ఈ రాశివారు ఇతరుల వ్యక్తులన్నీ అస్సలు లొంగరు. ఇక ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. అలాగే ప్రజల అభిమానాన్ని సంపాదించి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరికి ఎంతో బాగా రాణిస్తూ ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలలో, సాంకేతిక విద్యలలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీరు దీనికి సరిపోరని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యం అధికమైన అభిలాష అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు ఈ రాశి వారికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది.
అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం అనేది చల్లారిపోతుంది. అలాగే ఏ విషయాన్నైనా కానీ వీరు చాలా సీరియస్గా శ్రమించడం అనేది వీరు జరుగుతుంది. ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పైన వాళ్ళ స్థాయిలో ఉన్నా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా చింతించాల్సిన అవసరమే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని కూడా అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఎందుకు అంటే రాబోయే రోజుల్లో అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు అన్నమాట. అంత పెద్ద అదృష్టాన్ని మీరు పొందబోతున్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్న వాటన్ని జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అసలు మంచిది కాదు. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయంలన్నీ కూడా చాలా ఆనందంగా సాఫీగా సాగిపోతాయి అన్నమాట. మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఎదురయ్యే ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవిని పూజ చేయడం ఎంతో శ్రేష్టమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయడం చాలా శుభప్రదమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకున్నా కూడా మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా మీకు కాలం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు తోచిన విధానంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉన్న పిల్లలకి, చిన్న పిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీకు మరింత పుణ్య ఫలితం అనేది పొందుతారనమాట. అలాగే ఈ రాశి వారికి ఉన్న దాంట్లోనే ఇవ్వండి. అంతే కదా, దానాలు చేయమన్నాం కదా అని చెప్పేసి మనకు ఉన్నదంతా కూడా దానం చేసే మాకండి. తెలుసుకున్నారు కదండి, రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది, మీ జీవితానికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. కానీ ఈ పేరు గల వ్యక్తులతో మాత్రం కొంచెం ఆచితూచి జాగ్రత్త పడండి. వారు మీ జీవితంలోకి వచ్చినాక మీ జీవితం ఎలాగుంది, వారి రాకముందు మీ జీవితం ఎలా ఉంది, వారు వచ్చినాక సమస్యలు ఎక్కువైనాయా లేదా తక్కువైనాయా ఆలోచించుకొని అన్నీ గమనించండి. కొంతమంది మన జీవితంలో మన చెడు కోరుకునే వారు ఉంటారు. కొంతమంది మన జీవితం బాగుపడాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. అందులో ఇద్దరు మన జీవితంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎవరనేది మాత్రం మీరు ఆలోచించండి. అంతేగాని అందరినీ కూడా అనుమానించొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.